హాయ్ అండి, ఈరోజు బీరకాయ కూర చేస్తున్నానండి. దాని తయారీ విధానం చూద్దాం రండి. బీరకాయ కర్రీ కావాల్సిన పదార్థాలండి. హాఫ్ కేజీ బీరకాయలండి. ఇలా సన్న తరుక్కొని పెట్టుకో, పైన తొక్క తీసేసి ఇలా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. సన్నగా తరుక్కుంటే మంచిగా తొందరగా ఉమ్మగిలుతుంది. 2 పెద్ద సైజు ఆనియన్స్ అండి, దీన్ని కూడా ఇలాగే సన్నగా తరుక్కోవాలి. ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. మీరు అల్లం ఎల్లిపాయ కూడా వేసుకోవచ్చండి, నేను ఎల్లిపాయలు వేస్తాను. కర్రీ చేయడానికి ముందు ఇలా స్టవ్ వెలిగించుకొని ఇలా గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడవగానే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీ ఇష్టం అండి, నేను కూడా కొంచెం వేస్తున్నాను ఈరోజు. ఆయిల్ తింటే కొవ్వు వస్తుంది ఇది అంటారు కదండి, ఏదో తినేంత తినాలండి, ఎక్కువ తక్కువ కూడా తినద్దు. ఆయిల్ వేడవగానే జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు అంతేనండి, ఎక్కువ ఏం పట్టవు దీనికి. జీలకర్ర ఆవాలు ఇట్లా ఎర్రగా అవగానే ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేస్తే కర్రీ కూడా ఎక్కువ అవుతుందండి. మనం నైట్ చపాతీకి కూడా సరిపోతుంది. కొన్ని ఆనియన్స్ వేసామనుకోండి కర్రీ మళ్ళీ మళ్ళీ చేసుకోవాల్సి వస్తుంది. టైం లేని వాళ్ళకు బాగుంటుందండి ఇలా ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే. టైం లేని వాళ్ళకు ఒకేసారి చేసేసుకోవచ్చు కర్రీ. అలా టైం ఉంటే మీ ఇష్టం అండి, నైట్ కూడా ఇంకో కర్రీ చేసుకోవచ్చు. చపాతీకి జొన్న రొట్టెకి బాగుంటుంది బీరకాయ కర్రీ, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందామండి, తొందర మగ్గుతుంది. సాల్ట్ ఇంట్లోనే వేసేస్తున్నాను, తర్వాత చూసి వేసుకోవాలి మళ్ళీ. కొంచెం స్టవ్ తగ్గించుకుందామండి. మగ్గడానికి మూత వేసుకుందామండి. పసుపు లాస్ట్లో వేసుకోవాలండి, మాడిపోతుంది. పసుపు అయినా అల్లం వెల్లిపాయ అయినా ఎల్లిపాయ అయినా ఏదైనా సరే అండి లాస్ట్కి వేసుకోవాలి. ముందు వేసుకున్నాం అనుకోండి మాడిపోతుంది. ఇలా మూత పెట్టేసుకుంటే మగ్గుతుంది. ఈలోపు ఎల్లిపాయలు పచ్చిమిర్చి దంచుకుందాం రండి. చిన్న రోట్లో మిక్సీ మీ ఇష్టం అండి, మిక్సీ కూడా వేసుకోవచ్చు. నాకు చిన్న రోల్ ఉంది, అందులో వేసేస్తున్నాను. కచ్చాపచ్చ అయినా సరే, ఎక్కువ మరీ ఎక్కువ దంగకున్నా సరే. ఇలా దంచుకోవాలి, ఇంకా దంగాలి. ఇలా దంచుకోవాలండి, మొత్తము దంచుకోవాలి.
చూద్దాం రండి ఆనియన్స్ ఎంతవరకు వచ్చాయో. మగ్గుతున్నాయండి. కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి, లేకపోతే తీయగా ఉంటుంది. ప్రతిసారి చెప్తాను కదండి మీకు, తీయగా ఉంటుంది తీయగా ఉంటుంది అని. ఆనియన్ మంచి బ్రౌన్ కలర్ వస్తే తీపిదనం అనేది పోతుందండి. అందుకని ఎప్పుడైనా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా పెట్టాలి, కొంచెం టైం తీసుకుంటుంది. కాకపోతే మూత వేసుకుందాం, సిమ్లో పెట్టుకుందామండి కొంచెం. ఇది మా మన్మడికి రైస్ పెట్టేశానండి. ఈరోజు 2 ఎగ్స్ కూడా బాయిల్ చేశాను. 12 o'clock అలా పెడతాను వాడికి. ఆనియన్స్ ఎంతవరకు అయినాయో చూద్దాం రండి. ఇంకా అవ్వలేదండి, వైట్గానే ఉన్నాయి, ఇంకా అవ్వాలి. ఇంకా అయితేనే మనకు మంచిగా ఉంటుంది కర్రీ. తొందర మగ్గాయండి ఆనియన్స్, ఎందుకో మరి. మూత వేసేసుకుందాం. కుక్కర్ విజిల్ వచ్చేస్తుందండి. 5-6 విజిల్లు అయితే అన్నం ఉడికిపోతుంది. ఆనియన్స్ ఎంతవరకు వచ్చాయో చూద్దాం రండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు బీరకాయలు వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకోవాలండి. అలాగే ఇప్పుడు దంచి పెట్టుకున్న ఇది వేసుకోవాలండి. దంచి పెట్టుకుంది ఏమంటే మన ఎల్లిపాయ పచ్చిమిర్చి దంచుకున్నాం కదండి, అది ఆయిల్లోనే వేసుకోవాలి. దీంట్లోనే తాలింపులో వేసుకుంటే పచ్చిదనం అనేది పోతుంది, కారం అనేది పచ్చిదనం పోయేసి కారం మంచిగా ఉంటుంది మనకి. తాలింపులోనే వేసుకోవాలి. బీరకాయలు ఏ ముందుకి వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్లో ఫ్రై అయింది అనుకోండి పచ్చిమిర్చి ఎల్లిపాయ మంచిగా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి వచ్చేస్తున్నాయి మళ్ళీ సెకండ్. ఇది కాసేపు మూత పెట్టుకుందామండి. కలుపుదాం చూడండి. కలిపేసి బీరకాయలు వేయడమేనండి. ఇక బీరకాయలు వేయడమేనండి. బీరకాయలు చూడడానికి ఇంత ఉంటాయి కానీ ఎమ్మటే తొందరనే మగ్గుతాయండి. ఇవి కూడా ఆకుకూర లాగానే ఇవి కూడా. మూత పెట్టేసుకుందామండి. మా మన్మడు లేచాడు. బీరకాయ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. సగం ఉడికిందండి, ఇంకా ఉడకాలి.
ఇంకా ఉడకాలండి. సిమ్లోనే చేసి పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే ఏ కర్రీ అయినా టేస్ట్గా ఉంటుంది. పెద్ద మంట పెట్టి గబగబా వండేసామనుకోండి కూర టేస్ట్ పోతుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. అయిపోయిందండి. ఐదో విజిల్ ఆరో విజిల్ ఇది. కథం స్టవ్ కట్టేసుకుందాం. బీరకాయ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. బాగా ఉడుకుతూనే ఉన్నదండి, ఉడుకుతూనే ఉంది. ఉడుకు ఉడుకు ఉడకవే, తొందర తొందర ఉడకవే. ఉడుకు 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 అంటే ఉడుకుతుందా అండి? ఉడకదండి. అది ఉడికే టైంకే ఉడుకుతుంది. హైలో పెడితే మాత్రం బాగుండదండి. సిమ్లోనే పెట్టుకొని వండుకోండి మీరు కూడా. నేనైతే సిమ్లో పెట్టే వండుతానండి ఏ కర్రీ అయినా. బీరకాయ కర్రీ ఎంతవరకు వచ్చింది చూద్దాం రండి. ఉడుకుతూనే ఉందండి, ఉడకాలి. ఇంకొద్దిసేపు అయితే అవుతుందండి, అయిపోతుంది. ఒక 5-10 మినిట్స్ అయితే అయిపోతుంది. సిమ్లో కదండి, టైం పడుతుంది. వాటర్ వేసుకునే వాళ్ళు వాటర్ వేయొద్దండి, బాగుండదు వాటర్ వేస్తే. కాకపోతే ఒక టమాటా వేసుకోవచ్చు అండి, టమాటా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. చూడండి ఇట్లా దగ్గరకు అయిపోతుంది. ఇంకొంచెం మగిలాలండి. ఇంకా పెట్టేసి పక్కన టీ పెట్టుకుంటున్నానండి. టీ కూడా తాగాలి కదండి అప్పుడప్పుడు. టిఫిన్ చేశాక టీ తాగుతా అప్పుడప్పుడు, రోజు తాగనండి. రోజు ఒకటే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తాగుతా అంతే. మార్నింగ్ ఈవినింగ్ అంతే. ఇంకా మధ్యలో ఇలాగ ఎప్పుడన్నా తాగాలనిపిస్తే పెట్టుకుంటాను. ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. అయిపోయిందండి కర్రీ ఆల్మోస్ట్ మొత్తం. చూడండి దగ్గరకు అయిపోయింది, ఆయిల్ కూడా లేకుండా ఇట్లా అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవాలండి. కొత్తిమీర నేను కొంచెం ఎక్కువనే వేస్తున్నానండి, ఉంది. ఇప్పుడు చలికాలం కదండి, కొత్తిమీర ఎక్కువ వస్తుంది. ఎక్కువ వచ్చినప్పుడు మనం మంచిగా వేసుకోవాలి. అంతేనండి. మూత పెట్టేసేయాలి. ఇది ఇంకా ఇలాగే వదిలేసి మూత పెట్టేసి మనం తినేటప్పుడు కలుపుకుంటే బాగుంటుంది. కర్రీ కూడా అయిపోయిందండి. అన్నంలో పెట్టుకొని తిని చూద్దాం రండి టేస్ట్ ఎలా ఉందో. రోజు ఒక ఎగ్ తింటానండి నేను, హెల్త్కి మంచిది. రోజు ఒక ఎగ్ తింటే మనకి ఇప్పుడు బోన్స్కైనా దేనికైనా చాలా మంచిది. డైలీ ఒకటి తినాలండి, ఎవరైనా సరే, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. డైలీ ఒకటి. మటన్ చికెన్ వీక్లీ వన్స్ తినొచ్చు. ఎగ్ మాత్రం డైలీ తినొచ్చు. ఆకుకూర ఎగ్గు.
బాగుందండి. పచ్చికారం వేసాను కాబట్టి చాలా బాగుంది. మీరు కూడా నేను చెప్పిన విధంగా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. నేను అనడం కాదు కానీ చాలా బాగుంది, నిజంగా చాలా బాగుందండి. మీరు కూడా ఇదే స్టైల్లో చేసుకొని చూడండి. హాయ్ అండి, నేను చేసిన బీరకాయ కూర మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.